పలారం బండి Part 2 అండి ఇది. ఇప్పుడు అమ్మవారికి బ్యాండ్ తోటి తీసుకొచ్చారు కదండి అక్కడ నుంచి, ఇంటి దగ్గర నుండి. ఇప్పుడు అమ్మవారి దగ్గర ఘటం పెట్టేసి ఒడిబియ్యం పోస్తారు అన్నట్టు అక్కడ. ఇది గవర్నమెంట్ స్కూల్ దగ్గర జరుగుతుందండి పలారం బండి. ఇది డెకరేషన్ అంతా అక్కడే జరుగుతుంది, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అన్నట్టు పలారం బండి. పలారం బండి తీసేటప్పుడు ఇట్లా తొట్టెలో తీసుకెళ్తారు అన్నట్టు బ్యాండ్ తోటి. ఇగో ఇప్పుడు వస్తున్నారు చూడండి. ఇంటి దగ్గర నుండి ఘటం తీసుకొని వస్తున్నారు కదండి. గవర్నమెంట్ స్కూల్ ఉంటుందండి నాగోళ్ళ, గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి తీసుకొస్తారు అన్నట్టు. పోచమ్మకి కట్టమైసమ్మకి కూడా సాక పెట్టడానికి బోనం ఎత్తుకొని వెళ్తున్నారండి అక్కడికి. రెండు బోనాలు అక్కడికి, మధ్యన ఉన్నది ఘటం అన్నట్టు. పలారం బండిలో ఘటం తీసుకెళ్తారు కదా, అది ఘటము పలారం బండిలోకి, ఆ రెండు బోనాలు కట్టమైసమ్మ దగ్గరికి పోచమ్మ దగ్గరికి తీసుకెళ్తారు అన్నట్టు. ఇప్పుడు స్కూళ్ళకి తీసుకొచ్చి అమ్మవారి చుట్టూ పలారం బండి చుట్టూ ప్రదక్షిణ చేసినాక, ఒడిబియ్యంతో ఘటంతో ప్రదక్షిణ చేసినాక ఇక్కడ ఒడిబియ్యం పోయడానికి ప్రిపేర్ చేస్తారండి. ఇంకా ఇప్పుడు ఒడిబియ్యం పోస్తున్నారు అమ్మవారికి. ఘటం అక్కడ అమ్మవారి ముందు పెట్టేసి, పలారం బండి లోపల అమ్మవారి విగ్రహం ఉంటుంది కదా, అక్కడ ఘటం పెట్టేసి బొట్టు పెట్టి అమ్మవారికి ఒడిబియ్యం పోస్తారు అన్నట్టు. ముందు అన్నయ్య పోసిండు, అన్నయ్య వదిన, ఇప్పుడు తమ్ముడు మరదలు, పెద్దనాన్న కొడుకు కోడలు, ఇప్పుడు బాబాయ్ కోడలు, పెద్ద కోడలు ఘటం ఎత్తుకొచ్చింది కదండి, తను వస్తుంది అన్నట్టు. వెనకాల ఉన్నది మా పెద్ద అన్నయ్య కొడుకు. అక్కడ దీపం సరి చేస్తున్నది బాబాయ్ అండి.
ఇప్పుడు బాబాయ్ రెండో కొడుకు వస్తున్నాడు. మా మరదలు అక్కడ పోచమ్మ దగ్గరికి బోనం తీసుకెళ్ళింది కదండి, మా చెల్లెలు మరదలు అక్కడికి తీసుకెళ్ళిండ్రు. ఇక్కడ ఓడి బియ్యం పోయడం జరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు అన్నయ్య, పెద్ద అన్నయ్య కొడుకు అన్నట్టు. ఇప్పుడు పెద్దనాన్న మన్మడు పోస్తున్నాడండి. బాబాయ్ కొడుకు, పెద్ద పెద్ద తమ్ముడు అన్నట్టు. బాబాయ్ చిన్న కోడలు అన్నట్టు. ఇంకో పెద్దనాన్న మన్మడు అన్నట్టు ఆయన. ఇప్పుడు మా మరదలు వస్తున్నది, మా చిన్న మరదలు, చిన్న తమ్ముడు. ఇది పలారం బండిలో ఘటము తీయడము అనేది పెద్దగౌని వతనండి. అది ఒక సంవత్సరం మా ఇంకో పెదనాన్న వాళ్ళు తీస్తారు, ఒక సంవత్సరం మా నాన్న వాళ్ళు, మా నాన్న అయినా మా పెద్దనాన్న అయినా మా బాబాయ్ అయినా ముగ్గురు ఇళ్ళ నుంచి ఎవరైనా ఒక్కరు తీసుకెళ్ళొచ్చు అన్నట్టు. ఒకరు ఒక సంవత్సరం ఒకరు అట్లా చేస్తారు అన్నట్టు. ఇది సగం అన్నట్టు పెద్దగౌని వతను, సగము అమ్మ నాన్న వాళ్ళకు ఉంది, సగము వేరే పెద్ద నాన్న వాళ్ళకు ఉంది అన్నట్టు. ఇప్పుడు బియ్యం పోసినాక హారతి ఇస్తున్నారు అన్నట్టు.
వీళ్ళంతా ఇప్పుడు బాబాయి గుమ్మడికాయ కొట్టి పలారం బండి కదులుతుందండి. ఇప్పుడు ఇంకా ముందుకు సాగుతుంది. గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టినాక పలారం బండి ముందుకు సాగుతుంది. పలారం బండి అంటే బండికి రెండు మేకపోతుల్ని కడతారండి. మీకు కనిపిస్తుందో లేదో ఇట్లా పట్టుకొని నిల్చున్నారు చూడండి, అక్కడ కనిపిస్తున్నది మేకపోతులు అన్నట్టు. మా కోడలు ఇప్పుడు అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. ఇప్పుడు మా మనమడు, నా రెండో బాబు కొడుకు యువాన్, చెల్లె మనమడు, చెల్లె కూతురు వాళ్ళ పెద్ద బాబు విదృష్. వాళ్ళు కొద్దిసేపు డ్యాన్స్ చేసిండ్రు అన్నట్టు. అక్కడ పలారం బండి ముందు చాలా మంది ఉంటారండి. అక్కడ వేషాలు వేసుకొని చాలా డ్యాన్సులు అవన్నీ ఉంటాయి. అక్కడ చెయ్యలేరు పిల్లలు కాబట్టి మీరు ఇక్కడ డ్యాన్స్ చేయండి అనేసి అంటే డ్యాన్స్ చేస్తున్నారు. పోతరాజులతోటి పలారం బండి ముందుకు సాగుతుందండి. పోతరాజులు కూడా పలారం బండి చుట్టూ ప్రదక్షిణ చేసినాకనే ఊరేగింపుకు బయలుదేరతారండి. అక్కడ అందరు పోతరాజులతోటి ఫొటోస్ తీసుకుంటారు. మా తమ్ముడు, మా చెల్లి వాళ్ళ మన్మడు విశ్రుద్దు పోతరాజుతోటి ఫొటోస్ తీసుకున్నారు అన్నట్టు అక్కడ.
మధ్యరాత్రి వరకు అమ్మవారి ఊరేగింపు జరుగుతుందండి. పలారం బండి ఊరేగింపు మాంకాలమ్మ టెంపుల్ వరకు మధ్యరాత్రి అవుతుంది తీసుకెళ్ళేసరికి. ఇప్పుడు అమ్మవారి దగ్గర ఘటం పెట్టారు కదండి, ఆ ఘటం తీసుకెళ్ళి అమ్మవారి టెంపుల్ లోపల పెడతారన్నట్టు. అమ్మవారి విగ్రహము ఘటము తీసుకెళ్ళి అక్కడ పెడతారన్నట్టు. తమ్ముడు ఘటం తీసుకెళ్తున్నాడు కదా, పెద్ద తమ్ముడు. ఇప్పుడు మా మరదలు ఎత్తుకొని వచ్చింది కదా, ఆ తమ్ముడు అన్నట్టు.
అమ్మవారిని తీసుకొస్తున్నాడు చిన్న తమ్ముడు అండి, బాబాయ్ చిన్న కొడుకు. ఇప్పుడు అమ్మవారిని గుడి లోపల తీసుకెళ్ళి పెట్టి, అమ్మవారి విగ్రహం అన్నట్టు గుడి లోపల తీసుకెళ్ళి పెట్టి ఘటము అక్కడ పెట్టేసి వచ్చేస్తారు. అది తర్వాత తంతు వేరే వాళ్ళు చేస్తారండి. అది బలి చల్లడము అదంతా అది నేను మీకు చూపించలేదు. అప్పుడు ఎవ్వరు చూడరు అన్నట్టు. పలారం బండి అంటే పలారం బండి ఊరేగింపు అనే తెలుసు, కానీ అక్కడ ఏం చేసేది ఏంది అనేది ఎవరికి తెలియదండి. ఇప్పుడు నేను కొంతవరకు చూపించాను. పలారం బండి లోపల అమ్మవారి దగ్గర ఘటం పెట్టి ఏమేం చేస్తారు అన్నది నేను కొద్దిగా చూపించాను. ఇక్కడ అమ్మవారికి చీర పెట్టి ఒడిబియ్యం పోసినాక గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టినాక బండి ముందుకు జరుగుతుందండి. ఆ మేకపోతుల్ని మీకు క్లియర్గా చూపించలేకపోయినండి, జనాల మధ్యన చాలా పబ్లిక్ ఉంటారండి. అటువైపు ఇటువైపు రెండు మేకపోతులు ఆ బండికి ముందుకు కట్టేసి అక్కడనే గుమ్మడికాయ కొడతారండి. మేకపోతుల ముందే గుమ్మడికాయ కొడతారు. ఇట్లా చేతులు పెట్టి నిల్చున్నారు చూడండి, అక్కడ అనమాట మేకపోతులు ఉండేది. ఓకేనా? కాటమయ్య బోనాల నుంచి మాంకాలమ్మ తల్లి, పోచమ్మ తల్లి అన్ని బోనాలు నేను ఇంతవరకు చూపించాను కదండి. పలారం బండి ఇలాగే అన్నీ మంచి మంచి వీడియోలతోటి మేము ముందుకు వస్తాము. Like, share and subscribe our channel South North Atha Kodallu. Thank you. Bye.